Hamas నేత ఇస్మాయిల్ హనియే హత్యతో Israel పై ప్రతీకారం తీర్చుకునేందుకు ఇరాన్ సిద్ధమైనట్లు వెస్టర్న్ ఇంటెలిజెన్స్ ద్వారా విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఇరాన్ Israel పై దాడులు చేసేందుకు తీసుకుంటున్న చర్యలకు సంబంధించి తమ వద్ద పక్కా ఆధారాలున్నట్లు పేర్కొంది. ఆగస్టు 12 నుంచి ఆగస్టు 13 మధ్య ఈ దాడులు చేసేందుకు ఇరాన్ ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. ఇక Israel పై దాడులు చేసేందుకు పక్కా వ్యూహంతో ముందుకెళ్తున్న ఇరాన్ ఇందుకు మరో ఉగ్ర సంస్థ Hezbollah సహకారం తీసుకోనున్నట్లు తెలుస్తుంది. Hezbollah ఉగ్రవాద సంస్థ లెబనాన్ కేంద్రంగా ఇరాన్ సహాయంతో నడుస్తుంది. ఇక దాడులు చేసేందుకు ప్రత్యేక రోజులను ఎంచుకుంది. టిషా బి అవుపై దాడులు చేసేందుకు నిర్ణయించుకున్న ఇరాన్ రెండు ప్రత్యేక రోజులను ఎంచుకున్నారు. టిషా బి అవు రోజున రెండు దేవాలయాల ధ్వంసం గురించి వాటిని గుర్తు చేసుకుంటూ విలపిస్తారు. ఏటా నిర్వహించే సంతాప కార్యక్రమంలో యూదులు ఉపవాసం ఉంటారు. అదే సమయంలో ఆ పాపానికి ప్రాయశ్చిత్తం కోరుతూ తమను క్షమించాల్సిందిగా ప్రార్థనలు చేస్తారు. ఏటా జరిగే ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టిషా బి అవులో ప్రజలు గుమికూడుతారు. సరిగ్గా ఇదే రోజున ఇరాన్ టార్గెట్ చేసుకున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక ఎక్స్లో Iran supreme leader Ali Khamenei కూడా ఇంతటి దారుణానికి పాల్పడిన Israel పై తప్పక పగ తీర్చుకుంటామంటూ బహిరంగ పోస్ట్ చేశారు. ఇక ఆ రోజునే టార్గెట్ చేసి దాడులు చేస్తే Israel యూదులకు పుండుపై కారం చల్లినట్లుగా ఉంటుందని అందుకే ఆ రోజును ఎంచుకున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే గతంలో కూడా యూదులు ఏదైతే సంతాపం పాటిస్తారో అదే రోజున పలు దాడులు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. 1973 అక్టోబర్ 7వ తేదీన యూదులు సంతాపం తెలిపే రోజులను టార్గెట్ చేసుకుని దాడులు జరిగాయి. యామ్ కిప్పూర్ యుద్ధం కూడా అప్పుడే జరిగింది. యూదులకు కేవలం ఆ బాధను రెట్టింపు చేయాలన్న ఉద్దేశంతోనే ఆ తేదీలను ఎంచుకొని మరీ దాడులు నిర్వహించేందుకు ఇరాన్ ప్లాన్ చేస్తుంది. ఇక ఈ దాడులతో అంతర్జాతీయ సమాజం అలర్ట్ అయి రాజకీయంగా ఈ సమస్యకు పరిష్కారం కనుగొనేందుకు జోక్యం చేసుకుంటాయని ఇరాన్ భావిస్తున్నట్లు ఒక నివేదిక పేర్కొంది. మరోవైపు Israel పై ప్రత్యేకమైన రోజుల్లో దాడులు నిర్వహిస్తే అది ఉగ్రవాద సంస్థలకు ఊతమిచ్చినట్లవుతుందనే ఆందోళన కూడా ఉంది. ఉగ్రవాదులు కూడా అదే రోజును టార్గెట్ చేసుకుని భవిష్యత్తులో దాడులు చేయొచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతుంది.